లైట్ వెయిట్ ఉండే మీరు తీసుకోండి, వెయిట్ ఉండే నాకు చెప్పండి రా.
అది మీ నా మీ అన్న తీసుకొస్తారా?
జరగ కూడా జరగదు నాకు అది. చేపలు కూడా ఆడ
తెర నాకు వేస్తావా? ఏ నాకేసి
నన్ను తీసుకొస్తా.
యాడిది మన మిద్ది మీద
ఆడారతామా ఈడారతామా?
ఆడికి బొమ్మ ఉందా?
ప్లేస్ దండి కదా కదా ఆటకే పోదాం పండుగ.
ప్లేస్ ఉంటే బాగుంది. ఆ వైర్ తట్టుకుంటుంది ఆడ,
అవులే వద్దులే ఈడ
మళ్ళీ తెగిపోతే డబల్ పని అయిపోతుంది చూడు.
కాదు, మందు వైరు కట్టుకుంటుందా అంటే వద్దుపా మరి వస్తా.
రండి తొందర రండి, రారా రారా తీసుకురా. అవి కూడా వెయిట్ అయితే ఇక్కడ ఇచ్చేయి. సాప తీసుకోమంటారు రండి, అది వేసి నాకేసి.
వద్దు
జాగ్రత్త రే, సైడ్కి అవి లేవు, అవి తట్టుకుంటూ ఉంటాయన్నమాట. అమ్మయ్య కొత్త మిద్ది మీదకి ఎక్కేస్తున్నాము. రే జాగ్రత్త, మన మిద్ది ఇలాగ ఎటు పడితే అటు ఎక్కడానికి లేదనమాట. సైడ్కి సేఫ్టీ వాళ్ళు లేదు కాబట్టి చెప్తున్నాను ప్రమీల వాళ్ళకి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆరేసి సాపలు కిందేసి ఊరికే ఇసుక ఏం కావాలే.
ఒక్కోటి ఒక్కోటి అయిపోతుంది.
ఫ్రెండ్స్ మొత్తానికి అన్ని బెడ్షీట్లు అనమాట, రౌండ్గా అన్నీ పెట్టేసినాం చూడండి. ఇవేనా ఇంకేమైనా ఉన్నాయరా?
ఇంకా అయిపోయి డోర్ కట్టన్లు ఇంకా ఆడే కింద ఆరేస్తాను.
అయిపోయినా?
అమ్మవి నాయన ఉండే కదా.
అవి అన్నీ లేవు, మూడు ఉన్నాయి. మా అత్త మా మామ ఈడ పండుకుంటారు కదా, మర్చిపోయినా లేకపోతే అప్పుడే ఉతుక్కుంటుండే.
ఎస్ మొత్తానికి పండగ వస్తుందని చెప్పేసి ఇక ముందుగానే ఇంకా క్లీన్ చేసి పెట్టింది అనమాట. ఎందుకంటే మేము పండగ దగ్గరలో ఉంది అని రేపు ఎల్లుండి ఉందని క్లీన్ చేసుకోవడానికి అవ్వదు. ఎందుకంటే ఇంతమంది బెడ్షీట్లు కాబట్టి ఎన్ని ఉన్నాయి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు ఉన్నాయన్నమాట, చిన్నవి కాదని. సో ఇన్ని ఉన్నాయంటే మనం
మరి ఒక ఒక నెల కూడా అయింటుందో కాయలేదో ఉతికింటి. ఇంకా మరి పండగ వచ్చింది కదా ఇంక ఉతుక్కోవాలని మరి ఉతుకుతున్నామని.
కోతకాల పండుగనే మనం కరెక్ట్ దసరా సీజన్లోనే చేస్తారనమాట. సో అందుకోసం అని చెప్పేసి క్లీన్ చేసి పెట్టుకుంటుంది. రాని పోయేదేనా? ఇంకోటి మేము అందరం అంగడికి వెళ్తున్నాం కొనుక్కోవడానికి. ఎంతమంది ఉన్నాం చూడండి ఒక బైక్ మీద. ప్రైజ్ హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు నిసి.
గుడ్ మార్నింగ్. మేమైతే కడుక్కోవడానికి అయితే వెళ్తున్నా. బాయ్ బాయ్.
అంగడి కంటేనే ఆనందం అనమాట, స్కూల్ కంటే ఇంత ఆనందం ఉండదు, కొంచెం కష్టంగానే ఉంటుంది. ఈ రెండు రోజులు ఎంత కొనుక్కొని తింటారో తిని. సో మంచిగా వెళ్ళి కొంచెం స్వీట్ అవి కాకుండా ఏదైనా మంచి ఐటమ్స్ అయితే కొనుక్కొచ్చుకుంటాం మేము. పోయి పోదాం ప్రైజీ నిసి, పోదామా?
ప్రశస్త నువ్వు కూడా హెల్ప్ చేస్తుండవు కదా?
దసరా పండుగ చేస్తున్నాం మనం.
అవునా?
దసరా అప్పుడే అయిపోయా, క్రిస్మస్ పండుగ
ఇవి లాటరీ తగిలిన బొట్లు కదా.
అయ్యా ఉంటుంది.
ఆ టీవీ ఎవరు చూస్తారు? బంద్ చేయండి.
చూస్తాం మేము.
చూసుకుంటే చేస్తారంటమ్మా.
అటు గోళ్ళకి ఎందుకు గర్పిస్తున్నావు ప్రశస్త?
అట్టలు ఎందుకు చేస్తున్నావంటే అప్పుడు
పండుకున్నా నా పని అదే. అర్జుడు ఎన్ని అంట్లు ఉండే నాకు. పండుకోనా తొందర పండుకో. మిస్ అక్క మిస్సి పాపలు.
ఫ్రెండ్స్ ఇంకా ఈవినింగ్ అయితే అయింది. మా అమ్మ లేట్ వచ్చిందిరా, ఎందుకు లేట్ వచ్చినావు అని అడుగు. ఏడున్నర వస్తుంది,
నేనేడా ఈ రోజు పోతా రోజు పోతుండే అనమాట ఆ ఆటకి.
ఫైవ్ ఫార్టీ ఫైవ్ సిక్స్కి వచ్చేది, ఇప్పుడు సెవెన్ థర్టీ అయింది.
ఆ ఆట అయిపోయినంటే ఒకే పారి నా ఆటకు వచ్చలేరమ్మా ఈరోజు, ఏ ఆటకు పోయినారు అని చెప్పాడు అనమాట.
బ అర్థమవుతారు చెప్పురా. ఫస్ట్ కూలికి వెళ్ళారు, రోజు తొందరగా వస్తుంది, ఏడున్నర అయినా రాలేదు, మాకు భయం అయింది అని చెప్పాలా. ఏది నీ ఇష్టానుసారం అంటే వాళ్ళకి మ్యాటర్ తెలిసిటదారా ఏందిరా చెప్పు.
ఇంకా ఇక్కడ నేతి బీరకాయ నిన్ను తెచ్చిన మా అత్త, ఇంకా మా అత్త రాలేదు, లేట్ అయ్యేసరికి ఇంకా అన్నము ఇంకా నేతి బీరకాయ అయితే చేసి ఇంకా టీకి వే టీ మేము అప్పుడే తాగుతాము. మా అత్త లేట్ అయ్యి వచ్చినందుకైతే ఇంకా మళ్ళీ టీ అయితే వేడి చేసి అయితే మా అత్తకైతే వేసిస్తాను. రోజు ఐదు గంటలకు కరెక్ట్ వస్తుండే, ఈ రోజు ఇప్పుడు టైం వచ్చేసి ఏడుగా వస్తుందో ఆరుగా వస్తుందో తెలియదు.
ఏడున్నరగా వస్తుందమ్మా.
అమ్మో ఏడున్నర అయింది,
ఆ మొబైల్ ఆ మొబైల్ తీసుకో, ఏడుందో టీ తీసుకొని మా అమ్మకి ఇచ్చి
ఆడుంది. ఇస్తా ఇస్తా గ్లాస్ వేస్తా.
బయట కూర్చుంది. ఇంకా
ఎంత లేట్ అయ్యింది కదా అది పొద్దు.
ఆట జడిపోయిండమ్మా.
నాన్న రోజు పోతుంటు కదా మామూలు పోయి, ఏమమ్మా మా ఎత్తోళ్ళు వచ్చినారు నువ్వు ఇంటికాడావంటే, ఏమ్మ తల్లే వచ్చిలేరు అనేది కాదు, నా ఆటకు వచ్చిలేరమ్మా, మనం పోయే ఊర్లో వాన పడింటే నేను పొద్దునే ఫోన్ చేసి లేదు వదినా నన్ను పోయే ఊర్లో వాన పడేది వద్దులే అని చెప్తే ఏ ఆటకు వేరమ్మా అని.
అది మేము వస్తుంటిమి బొర్ర బొర్రనే ఇంకట పగలు పగలు లేచా ముందరికే కదలే లక్ష కక్ష అది పోయేదనంట.
అవును మామేమి పొద్దు ఇంత టైం ఏది ఇంగారారు ఇంగారారు.
ఇంకా ఇటు పట్టుకుంటే పట్టే పట్టు ఆరున్నర ఆడే ఉండము. ఆడే అట్ట ఊర్లో దొడ్డు మేకలు.
మరి ఫోన్ చెప్పి ఎవరు నువ్వు వస్తే బండి వేసుకొని వస్తుంటారు ఎవరెవరు.
ఆ ఫోన్ అంటే వాళ్ళది ట్రాక్టర్ ఉండదు, చేనుకాడ ఉండదు. మేము వస్తుంది కాకపోతే ట్రాక్టర్ కానీ కండను ఇడిసొస్తాంలేమ్మా ఏరే ఆటకు చెప్పామే అని దానికి ఇంకా కూసుకుంటే ఊర్లోనే ఎట్ట ఊర్లోనే దొడ్డు మేకలు లేకొచ్చినాక వాయ.
ఫ్రెండ్స్ అందరికీ
Good morning. First of all వచ్చేసి
గుడ్ మార్నింగ్. ఇంకా మనం చెప్పాం కదా, సో ఒక జస్ట్ త్రీ మెంబర్స్కి మా గ్లోరీ శారీస్ ఇస్తానని చెప్పింది. సో అవి వాటికి సంబంధించి చిన్న జాడీలోనైతే సో మన ఈ జాడీలో అట్లా అన్ని నేమ్స్ అయితే రాసి పెట్టింది అన్నమాట. ఇదిగోండి, సో ఇవన్నీ రాసి పెట్టింది.
అండ్ చాలా మంది అయితే వాట్సాప్ అయితే చేశారు, బట్ చూద్దాము. అంటే ఎక్కువ మంది అని కాదు, కొద్దిగా మూడు చీరలు కాబట్టి ఎందుకు మనం వాట్సాప్ చేయాలనుకున్నారేమో, తక్కువలో తక్కువ అనమాట. తక్కువలో ఇంకా ఎన్ని చేశారని మా గ్లోరీ అయితే రాసి పెట్టింది అనమాట. సో రాసి పెట్టేసి చూద్దాం. ఇప్పుడు పిల్లలు చిన్న పిల్లలతో తీపిచ్చేద్దాం. సో ఎవరా ముగ్గురు, సో ఇంకా నేనైతే చూద్దాం, మీకు ఇప్పుడే చెప్పేస్తాను, ఓకేనా గ్లోరీ?
ఇంకా గ్లోరీ కింద ఉందిలేండి. చాలా మంది అయితే ఇట్లా వాట్సాప్లో మెసేజ్ చేయడానికి చాలా మంది అయితే తెలియకోకుండా వాళ్ళైతే వాయిస్ మెసేజ్ పెట్టి ప్రమీల మాకు చీరల కోసం కాదు మీతో మాట్లాడాలని మెసేజ్ చేస్తున్నాము. చాలా మంది అయితే మమ్మల్ని ప్రేమించి మాతో మాట్లాడారు, నిజంగా చాలా హ్యాపీ. ఇంకా ముగ్గురికైతే పంపించాలనుకున్నాం కదా, మా పిల్లల ద్వారా అయితే చీటీలు అయితే రాశాము.
ఎవరి పేర్లైనా రాని, తక్కువ తక్కువ మంది చేసినా తక్కువ మందిలో కొన్ని సెలెక్ట్ చేసి అయితే గ్లోరీ రాసింది. అండ్ కొంతమంది పూర్తి అడ్రస్ పెట్టలేదు, సో ఇంకా అలాంటివన్నీ తీసేసి కరెక్ట్గా ఉన్న అడ్రస్లో అయితే పెట్టేసింది అనమాట, రాసేసింది. సో ఓకేనా, ఇంక వెళ్ళి అయితే తీసేద్దాం. కిందకే పోదామా?
కిందికే పోదాం.
వెళ్ళేసి అయితే తీద్దాం. మా ప్రశస్త నుంచి మన హైదరాబాద్ అయితే తీస్తారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి, చూద్దాం.
give away winners అయితే ఇప్పుడు దీని నుంచి సెలెక్ట్ చేద్దాం పిల్లలతోన. మా ప్రైజ్ కరెక్ట్ టైంలో ఏడుస్తుంటే బయట అవ్వ దగ్గర కూర్చోబెట్టొస్తుంది. ప్రశస్త, ప్రిన్సి, ప్రేమలమ్మతో ఒకటి తీపిస్తాను.
బాగా కలిపేయండి,
ఎవరు వస్తారేమో. బాగా వెళ్తాం.
మీ
అసలు నిన్న అంటే ప్రతి ఒక్కరు పెట్ నేను ఆన్లైన్లోనే ఉన్నాను అనమాట. ప్రతి ఒక్కరు మెసేజ్ చేసి మీరు ఇవ్వకపోయినా పర్లేదు గ్లోరీ, జస్ట్ మాతో మాట్లాడండి అని అనేసి అన్నారనమాట. అయ్యో ఏం లేదు సిస్టర్, వస్తుందా రాదా తర్వాత విషయం, ఇప్పుడైతే రాస్తాను మీ అడ్రస్ చెప్పండి అంటే చాలు మీతో మాట్లాడిన అంతే హ్యాపీనెస్ అన్నారనమాట. ఇంకా సాధ్యమైనంత వరకు అయితే రాసినాను అన్ని. ఎవరు వస్తాయో చూడాలి ఇప్పుడు.
నీవు ప్రశస్తక్క గ్లోరీ ముగ్గురే తీయండి, బాగుంటది.
మీ ముగ్గురు తీయండి.
మేము ముగ్గురా? ప్రిన్స్ అక్క దీని ఫస్ట్. ప్రిన్స్ అక్క తీమా ఒకటే ఒకటే అట్లే పట్టుకో,
ప్రిన్సి తీస్తావా? చేయి పెట్టు, ఒకటే తీసుకోమ్మా, ఒక్కటే ఒక్కటే అట్లే పట్టుకో.
అట్లే పట్టుకో, ఉప్పు ఇప్పద్దు,
నెక్స్ట్ ఏ తీయద్దుమా,
తీయద్దు తీయద్దు తీయద్దు.
తీయద్దు, అట్లే పట్టుకో డాడీ.
తీయద్దు. నువ్వు నువ్వు ఒకటి తీసుకో పాప.
నేను ఒకటి మూడు ఇట్లా పెట్టండి.
ఇట్లా పెట్టండి.
సరే సరేలే.
ఓపెన్ చేద్దామా?
ఓపెన్ చేద్దాం. ముగ్గురు
ఆగు, ఫస్ట్ ఒకరు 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 చేద్దాం. ఫస్ట్ ప్రిన్స్తో చేపిద్దాం. ప్రిన్స్ ఓ ఇప్పుడైతే ప్రిన్స్ ఓపెన్ చేద్దాము.
ఓపెన్ చేద్దామా?
తే ప్రిన్స్ అమ్మ, నువ్వే చేస్తావా? చేయి,
నేనే
ఎవరో ఎవరెవరో ఫ్రెండ్స్, ఇది దయచేసి ఏమనుకోద్దండి, ఉన్న విషయమే అనమాట.
వాళ్ళు వాళ్ళు చేద్దాం. ఎవరు ఎవరు ఫస్ట్ విన్నర్? ఎవరు?
ఏపీ శ్రీ విద్య, హనుమేష్ నగర్, గుంతకల్.
గుంతకల్. ఫస్ట్ విన్నర్ అయితే గుంతకల్ నుంచి సెలెక్ట్ అయింది.
చూడండి, A P Sri Vidya, Hanumesh Nagar, Guntakal. Actual complete details మనము నేను ఇప్పుడు మళ్ళీ వాట్సాప్లో వెతుక్కోవాలి.
అట్లా అనమాట. మీకు ప్రాబ్లం రాకూడదు అనేసి అయితే ఒక ఊరు జస్ట్ పేరు ఒకటి రాసుకున్నాను అనమాట.
జస్ట్ పేరు ప్రిన్సికి ఇచ్చే.
పట్టు ప్రిన్స్ అమ్మ, నీది గుంతకల్, నువ్వు తీపి ప్రశస్త.
నెక్స్ట్ నెక్స్ట్ తొందర ఆమెదేనా? ఓపెన్ చేయి.
ఏయ్ ప్రేమలో దీని పేరే
ఓకే, ప్రమీల ఆజాద్ నగర్ అనంతపూర్.
అనంతపూర్.
సిహెచ్ ప్రమీల అంట, ఇక్కడ ప్రమీల కూడా ఉందిలేండి. సిహెచ్ ప్రమీల ఆజాద్ నగర్ అనంతపూర్. నీది పాప, నీది పాప ఫోన్ చేయి.
పట్టుకో డాడీ.
నాదెవరో నేను చూడలేదు ఫస్ట్.
తులసి కేఆర్సిఆర్ కాలనీ హైదరాబాద్.
అవును, బచ్చుపల్లి హైదరాబాద్, కేఆర్సిఆర్ కాలనీ తులసి.
అమ్మ,
ఒకటి హైదరాబాద్ నుంచి సెలెక్ట్ అయింది. నీది గుంతకల్ కదా? ఆహా కాదు, అనంతపూర్ ప్రశస్తది.
ప్రశస్తది.
నువ్వు గుంతకల్ కదా?
Guntakal Anantapur Hyderabad. C H Pramila Azad Nagar Anantapur, Tulasi
Tulasi sister Hyderabad అంటాం ఇది.
Hyderabad B Beechupalli KRCR colony.
ఈమె తిప్పి పెట్టింది.
అమ్మ గుంతకల్ నుంచి వచ్చిందమ్మా, ఇట్లా తిప్పేసే.
ఇట్లా అమ్మా ఇట్లా.
తులసి, శ్రీ విద్య గుంతకల్, ఓకే హనుమాన్ నగర్.
శ్రీ విద్య, ఏపీ శ్రీ విద్య అంట.
ఓకే ఇంతేనా? ఒకసారి చీప్ అండ్ చీరలు ఎలా ఉన్నాయో మూడు పక్కన పెట్టేసి ఫ్రెండ్స్.
ఈ మూడు
ఇంకా చాలా ఉన్నాయి చూడండి యాక్చువల్గా, బట్ ఇవి తర్వాత చూపిస్తాం నేను పేర్లు, మళ్ళీ మీరు ఏమనుకుంటారో వద్దా.
చాలా మంది ఉన్నాయి నేమ్స్ అయితే, దాంట్లో కొంతమంది సెలెక్ట్ అయ్యారు.
చాలామంది ఉన్నాయి, ఆల్మోస్ట్ ఉన్నాయి, బట్ ఎందుకంటే తన కష్టంతో ఇవ్వాలనుకుంది కాబట్టి సో ఏమనుకోలే ఏమనుకోకండి. ఇదిగోండి, సో చాలా చాలా పేర్లు ఉన్నాయి, అవి ఏంటో క్లారిటీ చెప్పలేను.
రాసింది అయితే నేను ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ గుర్తున్నారు, కొంతమంది ఒకటే లేరు అనమాట. చెన్నై నుంచి, ప్రకాశం డిస్టిక్ నుంచి,
ఓకే, అసలు బెంగళూరు కు కువైట్ నుంచి కూడా పెట్టారు కొంతమంది అయితే.
బెంగళూరు, హైదరాబాద్.
ఓ my God.
ఒక చీర ఓపెన్ చేసి చూపిద్దామా ఎట్లుండే, నిన్న కూడా చూడలేదు. ఇక్కడ వద్దులే మాడబెట్టి సెల్లు.
అడగట్టినాడు.
సో చిన్నదే అనేసి మా బడ్జెట్లో, ఎందుకంటే ఇవ్వాలని ప్రేమతో ఇస్తున్నాము. సో దయచేసి ఏమనుకోకండి, ఓకేనా? ఇంతేలే, ఇంకా ఓపెన్ చేసావా?
ఓపెన్ చేసి చూద్దాం.
ఇది ఒక్కటి ఓపెన్ చేసి చూద్దామా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కలర్స్ ఉన్నాయి ప్రస్తుతానికి, ఈ మూడు అనమాట. ఓకే రైట్, ఇంక ఇది చూడండి అబ్బా, రెడీ ప్యాక్ చేసేయండి. ఏ చీర శారీ కూడా ఓపెన్ చేయలేదు, ఎందుకంటే ఓపెన్ చేసి చూద్దామంటే కూడా వద్దన్నాను, ఎట్లనే అట్లే పోను అని చెప్పాను అనమాట. ఓకే అక్క బాగున్నారా? గ్లోరీ
అక్క మేము teluguabbaiprathap ఛానల్ నుంచి గివ్ అవేకి మీరు సెలెక్ట్ అయ్యారు అక్క.
Thank you అక్క. ఎలా ఉన్నారు?
బాగున్నాం అక్క, మీరు?
బాగున్నాను అక్క. ఫ్యామిలీ, మీ తండ్రి, అన్నయ్య, ఆంటీ, అంకుల్, గ్లోరీ అక్క అందరూ ఎలా ఉన్నారు?
అంతా బాగున్నాం అక్క.
మీరంటే నాకు చాలా ఇష్టం అక్క. నాకైనా కూడా ప్రమీల.
అక్క వాయిస్ బ్రేక్ అవుతుంది అక్క. అవునక్క గ్లోరీనే.
అవునా, ఇప్పుడు వాయిస్ కట్ నేనా మేడం, మీరేనా?
నేనే అదే వాయిస్ బ్రేక్ అవుతుందంటే. అక్క మీ అడ్రస్ ఫుల్ అడ్రస్ అదే కదా అక్క?
ఆ, నా ఫుల్ అడ్రస్ అదే అక్క.
సరే అక్క పంపిస్తాం చూడండి అక్క.
ఆ, అలాగే కాల్ అయితే నేను ప్రమీల అక్క అనుకుని మాట్లాడాను.
కాదక్క నేను.
Congratulations for India అయిపోయింది కదా. మీరు
అవునక్క. సరే సరే అక్క.
నేను కూడా అనంతపూర్లో
అక్క.
మీరు ఎప్పుడైనా అనంతపూర్ వస్తే మా ఇంటికి రండి అక్క.
తప్పకుండా వస్తాం అక్క.
సరే, ఓకే.
సరే ఓకే అక్క.
సో ఒక సబ్స్క్రైబర్తో అయితే మాట్లాడినాం అనమాట.
ఇంకో సబ్స్క్రైబర్ ఉందండి.
ఎవరితో మాట్లాడింది అక్క?
ఇందాక అనంతపురం ప్రమీల అని ఉంది అక్క పేరు అయితే.
అనంతపురం ప్రమీలతో మాట్లాడాము. సో ఇప్పుడు నెక్స్ట్ అయితే చేస్తుంది.
శ్రీ విద్య.
Hello hello
hello,
బాగున్నారా అక్క?
బాగున్నారా అక్క? అక్క మేము తెలుగు teluguabbaiprathap ఛానల్ నుంచి మాట్లాడుతున్నాం అక్క.
హలో.
నిన్న గివ్ అవేలో మీరు మెసేజ్ చేశారు.
ఆ, అవునా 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 అవునమ్మా, బాగున్నారా?
బాగున్నారా అక్క?
బాగున్నాం అక్క, మీరంతా బాగున్నారా?
బాగున్నాను గ్లోరీ, నువ్వు బాగున్నావా?
బాగున్నాం అక్క. మీ ఫుల్ డీటెయిల్స్ అవే కదా అక్క?
ఆ, అవునమ్మా.
మీరు సెకండ్ విన్నర్ అక్క.
అవునా, thank you అమ్మా. బాగుంటాయమ్మా.
Thank you అక్క. ఏదో చిన్నగా పంపిస్తున్నాను అక్క ఫస్ట్ టైం.
ప్రతి అవునమ్మా, నేను గిఫ్ట్ కోసం అని కాదు కానీ ఫస్ట్ టైం చూస్తాను, ఏదో పెట్టినాను అంతే, అంతవరకే.
Thank you అక్క.
చాలా బాగుంటాయి. మధ్య మధ్యలో అట్లా గ్యాప్ ఇవ్వద్దండి, ఎందుకంటే మళ్ళీ స్లో అయిపోతుంది కదా.
అవునవును అక్క, చేస్తాం అక్క, డైలీ చేస్తాం.
మీ అమ్మమ్మ గారు బాగున్నారా?
బాగున్నారు అక్క.
హెల్త్ బాగుందా అండి?
బాగుందక్క.
సరే సరే అమ్మా.
సరే అక్క.
ప్రతాప్ గారిని ప్రమీల గారిని అడిగినానని చెప్పండి.
తప్పకుండా అక్క. అందరు వింటున్నారు మీ వాయిస్.
నా పేరు ఓకే, అవునా, నా పేరు శ్రీవిద్య అండి, మాది గుంతకల్.
అవునక్క, అవును.
అవునా,
ఓకే అక్క, బాగున్నా.
Thank you అక్క.
okay అమ్మా. మీరు ఈసారి గుంతకల్కి వచ్చినప్పుడు ఒకసారి కాల్ చేయండి, మా ఇంటికి రండి.
తప్పకుండా అక్క.
సరేమ్మా.
సరే అక్క.
ఆ, ఉందనా?
సో సో థర్డ్ సబ్స్క్రైబర్ అనమాట, హైదరాబాద్ అక్కకైతే చేస్తున్నారు.
తీయద్దండి మా అన్నీ కన్ఫ్యూజ్ అయితే.
హలో,
హలో,
హాయ్ అండి.
హాయ్ అక్క, గుర్తుపట్టినారా?
ఆ, అదే బాగున్నారా? కంగ్రాట్స్ అండి.
బాగున్నాం అక్క. Thank you అక్క.
ఏం చేస్తున్నారు అందరూ? పిల్లలందరూ బాగున్నారా? తగ్గిందా జ్వరాలు?
తగ్గినాయక్క.
ఎలా ఉన్నారు మమ్మీ డాడీ అందరూ బాగున్నారా?
అంతా బాగున్నారు అక్క. ఇప్పుడు winners సెలెక్ట్ చేస్తుంటే మీ పేరు వచ్చింది అక్క అందులో.
అవునా, thank you అండి.
అక్క అడ్రస్ అంతా correct కదా అక్క అది?
Thank కరెక్టే అండి.
అదే అక్క. మళ్ళీ తిన్నారా అక్క?
ఆ, ఇంకా లేదమ్మా.
మీ వాయిస్ అంత వింటున్నారు అక్క ఇంట్లో.
అవునా, అందరికి హాయ్ అండి.
వీడి
హాయ్ అక్క, హాయ్ హాయ్.
మిస్ అవ్వను, డైలీ చూస్తాను మీది ఎప్పుడు వస్తుందా అని చెప్పి.
ఓకే అక్క, బాగున్నారా అక్క? నేను ప్రతాప్ని.
ఆ, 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 బాగున్నా.
అన్న.
ఓకే అక్క, అదే ఒక ముగ్గురికి చిన్నగా తను ఇవ్వాలని ఆశపడింది. సో లక్కీగా మీ పేరు వచ్చింది, ఒకసారి మాట్లాడదామని చేసినాక.
అదే అదే స్లో స్లోగా అదే మీకు పెద్ద అవ్వాలి, మీకు పెద్దగా.
ఖచ్చితంగా అక్క మీ ప్రేమ ఉండాలి.
మాటలు కూడా రావట్లేదు ఏమనాలో అని.
అయ్యో పర్లేదు అక్క, మీరు మాట్లాడేది గొప్ప కానీ మాదేముంది, మీరు చాలా.
ఆ, హాయ్ అండి ప్రమీల గారు.
హాయ్ అక్క, బాగున్నారక్క?
ఆ బాగున్నాం బాగున్నాం, మీరెలా ఉన్నారు?
అందరు బాగున్నామక్క, మీరు అందరు బాగున్నారక్క?
ఆ బాగున్నామండి. ఎంత ఎప్పుడు చూడు చేస్తానే ఉంటారు పాపం.
ఓకే అక్క.
ఓకే అక్క, బాగున్నారు కదా అక్క అందరు?
ఇంకేంటండి, భోజనాలు అయినాయా లేదా ఇంకా?
ఆ, అయ్యిందక్క, తిన్నామక్క పొద్దున.
ఉమ్,
ఆ,
పిల్లలకి తగ్గినాయా ఫీవర్లు అవి?
ఆ, తగ్గినాయక్క.
సో ఫ్రెండ్స్ అడ్రస్ అయితే అన్నీ రాసేసినాము, అందరితో మాట్లాడినాము అనమాట.
రండి ఎప్పుడైనా.
మన సిస్టర్కి అయితే ఇది పెట్టేస్తున్నాము, పెట్టేసేయి,
యా ఊరు మీది?
అది కవర్ చేయ ముందు సరిగా. రైట్, ఇది గుంటకల్ అనమాట ఈ పార్సల్ వచ్చేసి. ఓకేనా? ఇది తీసేసి అతికించాల. ఓకే, అడ్రస్ మొత్తానికి కనపడలేదు, దూరం కనపడలేదు, మామూలు పట్టుకున్న పర్లేదు.
తీసేసా.
సో ఫ్రెండ్స్ మొత్తానికి ఇంకా మూడైతే మేము ప్యాకింగ్ చేసేసినాం అనమాట. వెళ్ళైతే నేను ఇంకా కొరియర్ చేసేస్తాను. ఒకసారి వీలైతే ఈ మన winners మాట్లాడాం కదా, ఒకవేళ రిప్లై ఇవ్వండి వచ్చిందని, ఓకేనా? అండ్ మాకైతే హ్యాపీ అనిపిస్తుంది. సో ఫస్ట్ టైం అయితే చేసినాం, అంత మంచిగా జరగాలని కోరుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? మరి చెప్పండి ఏం చెప్తారు?
అంది నాకు ఒకటి మెసేజ్ చేయండి ఇందాక వాట్సాప్.
ఆ మెసేజ్ చేయండి వచ్చిందన్న అని చెప్పేసి, ఎందుకంటే మాకు కొంచెం ట్రస్ట్ వస్తుంది అనమాట. సో మంచిగా వెళ్ళిందని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే అనమాట ఈరోజు వీడియో అయితే. ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మా ప్రమీల వంటతో కలుసుకుందాము. ఇంకా డైలీ వస్తూనే ఉంటాం, మీరు అయితే సపోర్ట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ.
Bye bye bye.